మన దేశ మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి మరణం తర్వాత దేశ రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయి ప్రధానమంత్రి కుర్చీ కోసం ఒక చిన్నపాటి యుద్ధమే జరిగింది. అయితే నెహ్రూ గారి తర్వాత ఆయన కూతురు ఇందిరాగాంధీని, పేరు మోసిన పెద్ద పెద్ద నాయకులని పార్టీ పక్కన పెట్టి మన దేశ రెండో ప్రధానిగా ఒక వ్యక్తిని ఎంచుకుంది. ఆయనే లాల్ బహదూర్ శాస్త్రి. ఈయన చూడటానికి ఐదడుగులే ఉన్నా మన శత్రుదేశమైన పాకిస్తాన్ను ఉచ్చబోయించారు. ఇండియా నుండి మమ్మల్ని కాపాడండి అని పాకిస్తాన్ అమెరికా చాటును దాక్కునేలాగా చేశారు. అలాగే జై కిసాన్ జై జవాన్ అనే నినాదాన్ని మన దేశానికి పరిచయం చేసి ఇండియాని సూపర్ పవర్గా మార్చడమే తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. కానీ అలాంటి గొప్ప నాయకుడు ఒక మీటింగ్ కోసం తాష్కెంట్ వెళ్ళగా అనుమానాస్పద రీతిలో అక్కడ శాస్త్రి గారు మరణించారు. దాంతో ఆయన చనిపోలేదు, కావాలని చంపేశారని, ఈ వ్యవహారం వెనుక చాలామంది పెద్దవాళ్లే ఉన్నారని కూడా అంటారు. అయితే అసలు శాస్త్రి గారిది నార్మల్ డెత్ కాదా? కావాలని ఆయన్ని చంపేశారా? దీని వెనుకున్నది ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి గారిని చూడ్డి చూసి వరల్డ్ లీడర్స్ ఎందుకు భయపడ్డారు? అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? పార్లమెంటరీ సెక్రటరీ నుండి ప్రధానమంత్రిగా ఎలా అయ్యారు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లాల్ బహదూర్ శాస్త్రి గారి అసలు పేరు లాల్ బహదూర్ శ్రీవాస్తవ. ఈయన పంతొమ్మిది పంతొమ్మిది వందల నాలుగు అక్టోబర్ రెండున ఉత్తరప్రదేశ్లోని మొగల్ రాయిలో జన్మించారు. శాస్త్రి గారి నాన్నగారు ఆ రోజుల్లోని తహసీల్దార్గా పనిచేసేవారు. ఆయన పుట్టింది ఉన్నత కులంలోనే అయినా చదువుకునే రోజుల్లోనే ఆయన మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద, అనీబీసెంట్ లాంటి వారి జీవితాల గురించి చదవడం వల్ల ఆయన కూడా స్వతంత్ర ఉద్యమం పట్ల ఆకర్షితులయ్యారు. దాంతో ఆయన పదో తరగతి చదువుతున్నప్పుడు సహాయ నిరాకరణ ఉద్యమంలో చేరేందుకు విద్యార్థులు స్కూల్ నుంచి బయటికి రావాలని మహాత్మాగాంధీ గారు పిలుపునివ్వగా శాస్త్రి గారు స్కూల్ వదిలేసి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అలా ఆయన కొన్ని రోజులు జైల్లో కూడా ఉన్నారు. ఇక జైలు నుండి రిలీజ్ అయ్యాక ఆయన లాలా లజ్పతి రాయ్ స్థాపించిన సర్వెంట్స్ ఆఫ్ the people సొసైటీలో పనిచేసి ఆ తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరి స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. దాంతో ఆయన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ లాంటి పెద్దవాళ్లందరికీ చాలా దగ్గరయ్యారు. అలా ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బ్రిటిష్ ఇండియాగా పిలిచే యునైటెడ్ ప్రావిన్స్కి ఎన్నికయ్యి స్వతంత్రోద్యమంలో భాగంగా పంతొమ్మిది వందల నలభై రెండులో మరోసారి జైలుకి వెళ్లారు. అయితే జైలు నుండి రిలీజ్ అయిన వెంటనే ఆయన మళ్లీ పంతొమ్మిది వందల నలభై ఆరులో రెండోసారి యునైటెడ్ ప్రావిన్స్కి ఎన్నికయ్యారు. ఇక ఆ మరుసటి సంవత్సరమే ఇండియాకి స్వతంత్రం రాగా శాస్త్రి గారు అప్పుడు తన సొంత రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ పార్లమెంటరీ సెక్రటరీగా పనిచేశారు.
అలాగే అప్పటి యూపీ గవర్నమెంట్లో హోమ్ మినిస్టర్గా, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా కూడా ఆయన పనిచేశారు. అయితే ఆయన హోమ్ మినిస్టర్గా చేస్తున్న టైంలో దేశ విభజన కారణంగా అక్కడ మతపరమైన అల్లర్లు చెలరేగాయి. దాంతో అల్లర్లను అరికట్టడానికి శాస్త్రి గారు శరణార్థుల కోసం రీహాబిలేషన్స్ ఏర్పాటు చేసి సక్సెస్ అయ్యారు. దాంతో ఆయనకి దేశవ్యాప్తంగా మంచి పేరొచ్చి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శాస్త్రి గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి చీఫ్ సెక్రటరీగా నియమించబడ్డారు. ఇక ఆ టైంలోని దేశంలో మొట్టమొదటిసారి జనరల్ ఎలక్షన్ జరుగుతూ ఉండగా శాస్త్రి గారు అందుకోసం దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహించారు. దాంతో శాస్త్రి గారికి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో పేరు పలుకుబడి వచ్చి రాష్ట్ర మంత్రిగా ఉన్న ఆయన నెహ్రూ గారు సెంట్రల్ క్యాబినెట్లో రైల్వే మంత్రిగా నియమించబడ్డారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో వరుసగా రెండు రైల్వే యాక్సిడెంట్స్ జరగడంతో శాస్త్రి గారు తన పదవికి రాజీనామా చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ నేషనల్ సెక్రటరీగా, స్టేట్ మినిస్టర్గా, సెంట్రల్ మినిస్టర్గా ఎన్నో పదవుల్లో పనిచేసి నిజాయితీగా తన బాధ్యతల్ని నిర్వహించిన శాస్త్రి గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సెంట్రల్ ఇండస్ట్రియల్ మినిస్టర్గా నియమించబడి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సెంట్రల్ హోమ్ మినిస్టర్గా కూడా పనిచేశారు. ఇక పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ గారు మరణించడంతో ఆ తర్వాత ప్రధాని ఎవరు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ఆ టైంలో గుల్జారీ లాల్ నందా గారు మన దేశానికి ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా ఉండగా ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్ లాంటి వాళ్ళు ప్రధానమంత్రి కుర్చీ కోసం చాలా ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళందరి ఆలోచన విధానం నెహ్రూ గారి ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఉండడంతో నెహ్రూ గారి తర్వాత ప్రధాని అయ్యేవారు నెహ్రూ గారు చేసిన పనులను ముందుకు తీసుకెళ్లాలి అని, దానికి లాల్ బహదూర్ శాస్త్రి గారు మాత్రమే కరెక్ట్ అని క్యాబినెట్ ఆయన్ని ఎన్నుకోగా పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ తొమ్మిదిన భారతదేశ రెండవ ప్రధానమంత్రిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు బాధ్యతలు స్వీకరించారు. అయితే నెహ్రూ గారి మరణానికి ముందు టిబెట్ వివాదం వల్ల పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండియాకి చైనాకి మధ్య యుద్ధం జరిగింది. ఆ టైంలో చైనా చేస్తున్న దాడులకి మన దేశం సరిగ్గా స్పందించలేకపోయింది. ఇక ఆ టైంలోనే నెహ్రూ గారు మరణించడంతో మన శత్రు దేశమైన పాకిస్తాన్ ఇండియాలో బలహీనంగా ఉంది అనుకుని పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టులో ఆపరేషన్ జిబ్రాల్టర్ స్టార్ట్ చేసింది. ఇందులో భాగంగా పాకిస్తాన్ సైన్యం మారువేషంలో కాశ్మీర్లోకి వచ్చి అక్కడి ముస్లింలని రెచ్చగొట్టి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలి అని ప్లాన్ చేశారు. కానీ ఈ ఆపరేషన్ గురించి మన ఇండియన్ ఆర్మీకి ముందుగానే ఇన్ఫర్మేషన్ రావడంతో పాకిస్తాన్ వాళ్ళు రాకముందే కాశ్మీర్ లోయని ఇండియన్ ఆర్మీ తన అధీనంలోకి తీసుకుంది. దాంతో ఈ వ్యవహారం చివరికి రెండు దేశాల మధ్య యుద్ధంలా మారింది. ఇక ఈ యుద్ధంలో మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ బోర్డర్ దాటి లాహోర్ వరకు వెళ్లి దాడి చేయగా మన ఆర్మీ దెబ్బకి పాకిస్తాన్ అల్లాడిపోయింది. దాంతో ఇండియా నుండి తప్పించుకోవడానికి పాకిస్తాన్, అమెరికా, రష్యా దేశాల దగ్గరికి వెళ్లి సహాయం కోసం అడుక్కుంది. ఇక ఈ యుద్ధ సమయంలో దేశంలో ఆహార ధాన్యాల కొరత రావడంతో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఆర్మీ జవాన్లకి ఆహారం అందించడం కోసం దేశ ప్రజలు ఒక పూట ఉపవాసం ఉండాలని శాస్త్రి గారు కోరారు. దాంతో ఆయన మాటకి గౌరవం ఇచ్చి ప్రజలు ఒక పూట అన్నం మానేసి ఆహార ధాన్యాల వాడకాన్ని తగ్గించారు. ఇవే కాదు, శాస్త్రి గారు ప్రధానిగా ఉన్న టైంలోనే అంటే పంతొమ్మిది వందల అరవై ఆరులోనే ఇండియన్ అటామిక్ రీసెర్చ్ విషయంలో ఇండియా మనం మొదటి అడుగు వేసింది. ఈ అటామిక్ రీసెర్చ్కి కావాల్సిన అన్ని పర్మిషన్స్ని శాస్త్రి గారు అప్రూవ్ చేసి father of Indian atomic research అని పేరు సాధించిన హోమీ భాభా గారికి దాని బాధ్యతలను శాస్త్రి గారు అప్పగించడం జరిగింది. ఇక ఆ టైంలో అమెరికా, చైనా, రష్యా లాంటి దేశాల దగ్గరే న్యూక్లియర్ వెపన్స్ ఉండడంతో టెక్నాలజీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లాంటి విషయాల్లో వారికి ఆధిపత్యం ఉండాలని, వేరే ఏ దేశం న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయాలనుకున్నా అమెరికన్ సీక్రెట్ సర్వీసెస్ వేరే దేశాల్లోకి రహస్యంగా వెళ్లి అక్కడి శాస్త్రవేత్తలని హత్యలు చేసేవారు. దాంతో ఇండియా కూడా న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయాలని అనుకోగా అమెరికా ఇండియాని క్లోజ్గా మానిటర్ చేయడం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్లో United Nations Security Council India Pakistan మధ్య నలభై ఎనిమిది గంటల్లో కాల్పుల విరమణ జరగాలని ఆదేశించగా రెండు దేశాలు యుద్ధాన్ని ఆపేశాయి. ఇక ఆ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య సంబంధాలను మెరుగుపరచడం కోసం అమెరికా, సోవియట్ యూనియన్లు తాష్కెంట్లో ఒక కీలక ఒప్పందం చేసేందుకు ఆయా దేశాల ప్రధానమంత్రులని ఆహ్వానించారు. దాంతో శాస్త్రి గారు తాష్కెంట్ వెళ్లి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదిన అమెరికా, సోవియట్ యూనియన్ల పర్యవేక్షణలో ఒక ఒప్పందం మీద సంతకాలు చేశారు. ఆ ఒప్పందం మీద సంతకం చేశాక శాస్త్రి గారు ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకి సోవియట్ యూనియన్ ఏర్పాటు చేసిన తన లగ్జరీ విల్లాకి వెళ్లారు. అక్కడ ఆయనకి సోవియట్ యూనియన్లో ఇండియన్ అంబాసిడర్కి పర్సనల్ కుక్గా పనిచేసే జాన్ మహమ్మద్ భోజనం ఏర్పాటు చేయగా శాస్త్రి గారు తాను పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు తాగి నిద్రపోయారు. అయితే అలా పడుకున్న కాసేపటికే ఆయన తీవ్రంగా దగ్గుతూ తన గది నుండి బయటకు వచ్చారు. ఇక అప్పుడు ఆయన సెక్యూరిటీ శాస్త్రి గారి పర్సనల్ డాక్టర్ అరెన్ చుగ్ని అక్కడికి రావాలని ఆయన పిలిపించారు. కానీ ఆ డాక్టర్ వచ్చేలోపే శాస్త్రి గారు మరణించారు. అయితే అప్పట్లో ఈ న్యూస్ మీడియా సరిగ్గా లేకపోవడంతో ప్రజల్లోకి వెళ్ళలేదు. ఇక ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ తమ దేశంలో మరణించడంతో Soviet Union president Alexei Kosygin Shastri గారి డెడ్ బాడీతో పాటు ఇండియాకి వచ్చారు. ఆ తర్వాత రష్యన్ కేజీబీ రంగంలోకి దిగి శాస్త్రి గారికి ఫుడ్ వండిన అతన్ని అరెస్ట్ చేసి శాస్త్రి గారి మరణం వెనుక పాయిజన్ అటాక్ జరిగి ఉండొచ్చని రష్యన్ గవర్నమెంట్ అనుమానం వ్యక్తం చేసింది. ఇక జనవరి పదకొండు ఉదయం శాస్త్రి గారి డెడ్ బాడీ ఇండియాకి వచ్చినా ఆయన బాడీకి ఎటువంటి పోస్ట్ మార్టం నిర్వహించలేదు. దాంతో శాస్త్రి గారి భార్య లలితాదేవి గారికి చాలా అనుమానాలు కలిగాయి. ఇక డెడ్ బాడీకి ఎటువంటి పోస్ట్ మార్టం జరగకుండానే బాడీ మీద కత్తిగాయాలు ఉన్నాయి. అలాగే ఇండియాకి తీసుకొచ్చిన కొద్దిసేపటికే శాస్త్రి గారి బాడీ నీలి రంగులోకి మారింది. అండ్ ఆయన బాడీ మీద చాలా చోట్ల బ్లూ కలర్ మచ్చలు కనిపించాయి. విషప్రయోగం జరిగితే తప్ప డెడ్ బాడీ మీద ఇలాంటి మచ్చలు కనిపించవు. ఈ విషయంగా డెడ్ బాడీ త్వరగా పాడు కాకుండా ఉండేందుకు ఎంబోబింగ్ చేశారని ఎనిమిది మంది రష్యన్ డాక్టర్లు, నలుగురు ఇండియన్ డాక్టర్లు సంతకాలు కూడా చేశారు. అలాగే శాస్త్రి గారిది గుండెపోటని కూడా వాళ్లే కన్ఫర్మ్ చేశారు. దాంతో లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణం వివాదాస్పదం అయినా కూడా పోస్ట్ మార్టం చేయకుండానే ఆయన డెడ్ బాడీకి అంత్యక్రియలు నిర్వహించారు. ఆయన మరణం తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యారు.
ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు అధికారంలో కొనసాగ్గా శాస్త్రి గారి మరణం వెనుక ఇందిరాగాంధీ గారి హస్తం కూడా ఉందని కొంతమంది అభిప్రాయపడ్డారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమై జనతా పార్టీ అధికారంలోకి వచ్చి మొరార్జీ దేశాయ్ ప్రధాని కాగా శాస్త్రి గారి మరణం వెనుక ఉన్న నిజాలు బయటికి తెలియాలని ఆయన రాజ్ నారాయణ కమిటీ అనే ఒక విచారణ కమిటీని చేశారు. ఈ కమిటీని వేసిన కొన్ని రోజుల్లోనే శాస్త్రి గారి personal doctor R N Chugh, personal servant రామ్నాథ్లకి యాక్సిడెంట్లు జరిగాయి. ఇక ఆ యాక్సిడెంట్లో ఆర్ఎన్ చుగ్ మరణించగా రామ్నాథ్కి బ్రెయిన్కి ఆపరేషన్ జరిగి ఆయన గతాన్ని మర్చిపోయారు. అలాగే శాస్త్రి గారు మరణించిన పదమూడు రోజులకే ఇండియాలో న్యూక్లియర్ అండ్ అటామిక్ రీసెర్చ్ని లీడ్ చేస్తున్న హోమీ భాభా గారు ఒక విమాన ప్రమాదంలో చనిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున ఈ విమాన ప్రమాదంలో ఆయనతో పాటు నూట పద్దెనిమిది మంది ప్రయాణికులు కూడా మరణించారు. పద్దెనిమిది నెలల్లో ఇండియాని అటామిక్ కంట్రీగా మార్చబోతున్నామని హోమ్ హోమీ భాభా గారు ఆల్ ఇండియా రేడియోలో ప్రకటన చేసిన కొన్ని గంటల్లోనే ప్రమాదం జరగడం చాలా మందిలో అనుమానాలు రేకెత్తించింది. ఇండియాను ప్రపంచంలో సూపర్ పవర్గా ఎదగకుండా చేసిన ప్రయత్నాల్లో భాగంగా ఈ హత్యలన్నీ జరిగాయని మాజీ సిఐఏ ఏజెంట్ రాప్ట రాబర్ట్ క్రౌలీ ఒక బుక్లో రాశారు. దాంతో ఇండియాని న్యూక్లియర్ పవర్గా ఎదగనివ్వకుండా చేయాలని అమెరికానే మన అధికారులతో కలిసి ఇదంతా చేసిందని భావించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this video.